నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends అన్నా నన్ను అందరూ కూడా డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. సో మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన pattu sarees అండి ఇవాళ వీడియోలో మనం చూడబోతున్నామండి. కొత్త షాప్ లో మనం చేయబోతున్నాము. ఇవాళ నేను సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్ లో అయితే ఉన్నానండి. అనంతపూర్లోని ఎస్వి థియేటర్ దగ్గర అయితే వస్తుంది షాప్ వచ్చేసి. వీళ్ళు వచ్చేసి వీవర్స్ అన్నమాట, ధర్మవరం వీవర్స్. సో మనము ధర్మవరం వీవర్స్ దగ్గర నుంచి ఒక వీడియో కానీ ఒక కలెక్షన్ కానీ తీసుకున్నాము అంటే మీకు ఏదైతే మీరు అంచనాలు ఏదైతే అనుకుంటారో దానికి డబుల్ ట్రిపుల్ టైమ్స్ మనకు ఆ క్వాలిటీ అనేది అట్లనే మెయింటైన్ చేస్తారు అన్నట్లు. ఇంకా పక్కాగా మనకు హోల్సేల్ ప్రైజెస్ లో ఇవ్వడం జరుగుతుంది pattu sarees అనేది. సో వీళ్ళ దగ్గర పట్టు ఫ్యాన్సీ అన్ని దొరుకుతాయి. బట్ ఈ రోజు మన వీడియోలో ఎక్స్క్లూజివ్లీ pattu sarees చూద్దాము. మగ్గం పైన నుంచి వచ్చిన న్యూ స్టాక్ ఏవైతే ఉన్నాయో అవైతే మనం ఇవాళ చూడబోతున్నామండి. సో లొకేషన్ వచ్చేటప్పటికి అనంతపూర్లో ఎస్వి థియేటర్ అండి, మీకు అందరికీ తెలుసు. ఓల్డ్ టౌన్ లో ఎస్వి థియేటర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు ఏం బ్రదర్ అది
ఎస్వి థియేటర్ కాకుండా కొద్దిగా ముందుకు వస్తే జెండామాన్ కట్ట పక్కనే అండి,
జెండమాన్ పక్కన, జెండమాన్ కట్ట పక్కన.
పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర silk sarees
సో మీకు విజువల్ గా కూడా silk sarees మీకు విజువల్ గా కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకుంటారండి ఒకసారి అడ్రస్ అనేది. అండ్ ఆన్లైన్ లో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ శారీ కూడా మనం ఆన్లైన్ లో పంపిస్తాము.
ప్రొవైడ్ పంపిస్తామండి.
షిప్పింగ్ ఛార్జెస్ మీవే ఉంటాయండి. సో గైస్, ఇంకొక మెయిన్ ఇంకొకటి క్లారిఫై చేయాలండి. ధర్మవరం pattu sarees అనగానే ఇప్పట్లో నూరుట్లో ఒక పది పదహైదు మందికి ఒకటే ఒక డౌట్ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటాయి, వెయిట్ లెస్ కావాలి, ధర్మవరం బాగా వద్దు వద్దు జరీ మాకు ఎక్కువ వెయిట్ వేస్తారు వాళ్ళు, బరువు చీరలు మాకు వద్దు అని ఇప్పటికి కూడా చాలా మంది అయితే అనుకుంటుంటారు.
వెయిట్ వస్తాయి అంటారు.
అయితే ఎప్పటికప్పుడు మారుతున్న ట్రెండ్ని బట్టి కూడా వీవర్స్ లో కూడా మ్యానుఫ్యాక్చర్స్ కూడా చాలా వరకు ట్రెండీ కలెక్షన్ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మనము కంప్లీట్ గా వెయిట్లెస్ శారీస్ అనమాట. ఆల్మోస్ట్ మీరు చూసుకుంటే ఒక ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్, ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అంతే కదా అరౌండ్
చాలా వెయిట్లెస్ ఉంటుంది అక్క. అంత five five six five six hundred grams అంట, అంతే, అంత లోపల ఉంటుంది.
six కూడా ఉండవు అంతే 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 చాలా వెయిట్లెస్ అయితే ఉందండి. సో ఇలాంటి pattu sarees అయితే చూపించబోతున్నాను. సో ప్రైజెస్ ఎంత ఉన్నాయి, అలాగే ప్యాటర్న్స్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న ప్యాటర్న్స్ ఏమి ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనము తెలుసుకుందాం. ఆన్లైన్ కూడా ఉంటుంది, స్క్రీన్ పై నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఓకేనా? అడ్రస్ చూపించాను, ఇంకా షాప్ అంతా కూడా చూద్దాం ఒకసారి, అలాగే కలెక్షన్ చూద్దాం. Without any further delay let's get into video. So brother, first time మీ షాప్కి వచ్చాము మేము.
అవును,
సో మీరు ఎన్ని ఇయర్స్ నుంచి మన షాప్ రన్ చేస్తున్నాం ఇక్కడ?
ట్వెల్వ్ ఇయర్స్ ఇంకా రన్ చేస్తున్నాం
ట్వెల్వ్ ఇయర్సా? అమ్మ బాబు, అట్లయితే మీ దగ్గర చాలా మంది కస్టమర్స్ ఉంటారు, ఓల్డ్ customers.
ట్వెల్వ్ ఇయర్స్. నాకు ట్వెల్వ్ హండ్రెడ్ కస్టమర్స్ ఉన్నారండి మాకు,
Twelve years twelve hundred customers.
Regular customers. అది ఇలా వస్తాయి కలర్స్.
Okay.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, ఫిఫ్టీ కలర్స్ వరకు ఉన్నాయి ఇందులో.
ఆనంద్ కలర్ అండి, ఆనంద్ కలర్ మనకు pink combination.
ఆనందకి pink colour combination,
So మనకు డిజైన్ అంతా కూడా మనకు ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చేసి ఉంటుంది అన్నట్లు. ఇంకా వెయిట్ లెస్ అయితే ఉంటుందండి. ఈ జరీ టిష్యూ బ్రదర్, ఇది టిష్యూలో కూడా మనకు నేను విన్నాను కొన్ని కా కాస్ట్లీ వస్తాయని, దాంట్లో వెరైటీ వెరైటీ ఉంటాయని.
టిష్యూనేగా వెరైటీ వెరైటీ సేమ్ ఈక్వల్ అండి, కాస్ట్లీకి ఈక్వల్ ఇది, మా ప్యూర్ పట్టుకి ఈక్వల్.
ఎట్లా మనం తెలుసుకోవచ్చు? అంటే ప్యూర్ పట్టుకి ఈక్వల్ ఉంటుంది. సో ఈ జరీ మనము ఇది ఉంది కదా టిష్యూ అనేది, దీంట్లో క్వాలిటీ ఎట్లా మనం గెస్ చేసి తెలుసుకోవచ్చు?
అవును, క్వాలిటీ అంటే ఒకటి వన్ గ్రామ్ గోల్డ్ వస్తుంది, టెస్టెడ్ వస్తుంది. ఇది వచ్చేసి టెస్టెడ్ టెస్టెడ్ జరీ వస్తుంది.
టెస్టెడ్.
నీకు ఇంకా మళ్ళీ వన్ గ్రామ్ గోల్డ్ వస్తుంది. వన్ గ్రామ్ గోల్డ్ వేరే కాస్ట్ ఉంటుంది. అది ప్యూర్ పెళ్లి కూతుర్లకి బ్రైడల్ కలెక్షన్.
వన్ గ్రామ్ కూడా ప్యూర్ పెళ్లి కూతుర్లకి బ్రైడల్ కలెక్షన్, పెద్ద పెద్ద కలెక్షన్ వాడతాము.
ఇది దాంతోపాటు సేమ్ ఈక్వల్ ఉంటుంది. ఇది కూడా జరీ సేమ్ ఈక్వల్ ఉంటుంది.
సేమ్ అట్లానే ఉంటుంది.
సేమ్ డిజైన్ బార్డర్స్ కానీ పట్టు తక్కువ ఉంటుంది అంతే.
ఓకే, అంటే పట్టు అనేది తక్కువ ఉంటుంది దీంట్లో, పట్టు శాతం తక్కువ ఉంటుంది. సో గైస్ అందరూ కూడా ఎప్పటికప్పుడు వేలకు వేలు పెట్టి పట్టు శారీస్ ఇప్పుడు కట్టట్లేదు ఎవరు కూడా.
పట్టు
ప్రతి అకేషన్ కి కూడా చిన్న ఇంట్లో పండగ కానివ్వండి, నలుగురు బంధువులు వచ్చినా కూడా మంచిగా హుందాతనంగా పట్టు చీర కట్టుకొని కనపడాలి. ఒక చిన్న ఫెస్టివల్ వెళ్ళినా, ఒక చిన్న పార్టీస్కి వెళ్ళినా కూడా తెలుస్తూనే ఉంది. అందరూ కూడా అదే అవుట్లుక్ అనేది ఇష్టపడుతున్నారు. ఈవెన్ పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్ కి ఏదైనా వెళ్తే, అంతెందుకు మొన్న మీరు చూసుకున్నట్లయితే ప్రమాణ స్వీకారం టైంలో ఎంతమంది పట్టు చీరలు కట్టుకొని వచ్చారు, దాంట్లో ఎంతమంది మన ధర్మవరం పట్టు శారీస్ కట్టుకున్నారో ఏంటో కదా, అన్ని ఆల్మోస్ట్ ధర్మవరం పట్టు శారీస్ ఉంటాయి,
మరి సేమ్ అక్క. ఈ ఈక్వల్ పదహైదు వేల రూపాయల శారీకి ఈక్వల్ ఉన్నాయి శారీస్ ఇవి.
ఈక్వల్ ఉంటాయి.
అవి కూడా ఉన్నాయి మా దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్
సో అలాంటివి ఆ బడ్జెట్ అలాంటివి తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నాం.
తక్కువ బడ్జెట్లో వస్తాయి. సేమ్ ఇది మూడు వేల ఐదు వందలు అక్క.
ఎంత పెట్టాం మన దగ్గర, ఎంత పెట్టాం?
సేమ్ ఒకటే రేటే, మూడు వేల ఐదు వందలు fixed price, free shipping.
Free shipping online వాళ్ళకి, Andhra Telangana free shipping.
Andhra Telangana free free shipping. అందులోనే కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ ఒకటి. దీంట్లో కలర్స్ చాలా వస్తాయండి.
కాంబినేషన్ డిఫరెంట్ ఉంది. ఇది మ్యాంగో ఎల్లో అండి, పింక్ గ్యాప్ బార్డర్ తో వచ్చేసాయండి.
కాంబినేషన్స్
ఇది చూడండి, బేబీ పింక్ కి మనకు చూసుకున్నట్లయితే brown combination, different combinations ఉన్నాయించారు అబ్బా.
బ్రౌన్ brown combination. ఇందులో వచ్చేసి గ్రీన్కి రెడ్ కాంబినేషను.
ఇది గ్రీన్ కూడా మరీ గ్రీన్ కాదు, గ్రీన్ లో షేడ్ అన్నమాట, మంచి రెడ్ కాంబినేషన్.
అవునక్క.
అండ్ ఇది చూడండి, Same sorry పెళ్లి కూతురు ఎక్కువ ఇది వాడుతున్నారు ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్.
ఇది baby pink and brown combination.
సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సారీస్ అన్ని కూడా
ఈ రమా గ్రీను మెహందీ పర్పుల్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ మజంతా కాంబినేషను చాలా బాగుంటుంది.
ఒక బార్డర్ సైజ్ ఎంత ఉంటుంది బ్రదర్? మనకు ఒక్కొక్కటి ఒకలా ఉంది కదా, టెన్ ఇంచెస్ ఉంటుంది.
టెన్ ఇంచెస్ ఉంటుంది, ఇంకా టెన్ ఇంచెస్ ఉంటుంది. కొన్ని ఒక్కోటి ఒక బార్డర్ త్రీ ఫైవ్ అండి.
సో ఇవన్నీ కూడా త్రీ ఫైవ్.
ఇది కూడా అంతే, చాలా బాగుంటుంది combination. Olive green pink combination.
Okay, so మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ మనం ఓపెన్ చేసిన శారీలో వచ్చిన ఫ్లోరల్ ప్రింట్ వేరే అయితే ఉంటుంది.
డిజైన్ ఒకటి కొద్దిగా చేంజ్ అయింటాయి అంతే, క్వాలిటీ అయితే అంతా ఒకటే.
ఇక్కడ ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్ అన్ని కూడా క్వాలిటీ అంతా ఒకటి, డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. అంటే మీకు నెంబర్ ఆఫ్ సెలెక్షన్ చేసుకోవడానికి మంచి ఆప్షన్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా ప్యాటర్న్ కాంబినేషన్స్ మారుతుంటే డిజైన్ కూడా మారుతూ ఉంటుంది అన్నట్లు. ఇంకా
అవునవును. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, gold and pink combination.
మనకు ఫిక్స్డ్ రేట్ అయితే ఉంటుందండి.
Green fix రేటేగా. Brown and green combination, green and brown combination బాగుంటుంది చాలా. ఇది ఇది చాలా బాగుంది అసలు కాంబినేషన్, సూపర్గా ఉంది కాంబినేషన్.
ఇది కూడా సూపర్ ఉంటుంది కాంబినేషన్. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
కాంబినేషన్ మీదనే నచ్చుతుంది శారీ.
ఎవరికైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే విధంగా ఉన్నాయి. పర్టికులర్ గా వీళ్ళే కట్టాలని ఏం కాదు, కొంచెం ఇష్టం అనుకోండి మంచిగా గ్రాండ్ వర్క్ చేయించుకుంటారు.
అంటే మరి ఇది వే వేరే మామూలుగా టూ ఫైవ్ అలా వస్తాయండి, అవి వేరే, అవి మందం ఉంటాయి, ఇదో ఇలా వస్తాయి మందం. ఆ చీరలు అనుకోవద్దండి మరి, ఇవి వేరే అవి వేరే.
ఓకే ఓకే.
చాలా ఇంకోసారి మరీ కూడా చెప్తున్నాం, ఇవి ఈ క్లాత్ వేరే ఆ క్లాత్ వేరే, అప్పుడే కనుక్కోవచ్చు, చాలా వేరేగా.
ఈ జరీ వేరే, మొత్తం వేరే అంటారు మొత్తం.
ఒకసారి మీరే కంపేర్ చేయండి, మీరు ఒకసారి కంపేర్ చేయండి దానికి దీనికి.
ఈ పళ్ళు ఓపెన్ చేయండి ఒకసారి, ఈ పళ్ళు చూద్దాము. అంటే మార్కెట్ లో రకరకాలుగా మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది.
రకరకాలుగా వస్తున్నాయి కాబట్టి దీన్ని కంపేర్ చేసి చూపిస్తున్నాను నీకు. అదే నీకు చూసుకోండి.
ఈ జరీ చూడు, ఈ జరీ చూడు,
అప్పుడు క్వాలిటీ ఆ లుక్ అనేది ఖచ్చితంగా కంప్లీట్గా చేంజ్ అయితే అవుతుందండి. సో మీకు ఏంటంటే ఇంతకన్నా కూడా తక్కువలో మేము చేసి ఇవ్వగలము, కాకపోతే కంప్లీట్గా తేడా ఉంటుంది.
సేమ్ ఈక్వల్ ఉంటుంది అక్క దీనికి దీనికి. ఎందుకంటే ఈ ఇది మామూలు తక్కువ రేటుది, ఇది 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 అందరూ చూపించేది ఇదే చాలా వరకు. ఇది వచ్చేసి ప్యూర్ పదహైదు వేల రూపాయల శారీకి ఈక్వల్ ఉంటుంది, ఈక్వల్ ఉంటుంది.
ఈక్వల్గా ఉంటుంది.
ఈ శారీ వేరే, ఆ శారీ వేరే.
ఓకే
ఇది వచ్చేసి నీకు మన దగ్గర పదహైదు వేల రూపాయల శారీస్ కానీ ఉన్నాయి. ఇది పన్నెండు వేల రూపాయలు పడుతుందండి final, last and final list cost.
cost pure.
Same pure ఉన్నది సేమ్ ఈక్వల్. దీనికి ఏముంది వారకు అనుకోండి చెప్పండి మీరు. దీనికి దీనికి ఈక్వల్ ఉందా లేదా చెప్పండి.
చూడండి, చూడడానికి రెండు ఒకే రిచ్ లుక్ లో అయితే ఉన్నాయి. బట్ కాకపోతే ఇది ప్యూర్ పట్టు వస్తుంది మనకు. ధర్మవరం పట్టులో పెళ్లి కూతురు శారీ అనమాట. పన్నెండు వేల రూపాయలు లాస్ట్ ప్రైస్ ఇది. బట్ ఇది మనకు మూడు వేల ఐదు వందల రూపాయలు అండి. సో ఏంటంటే
ఇది మరి ఇది వేరే, ఇది ఆటోమేటిక్ అనుకునేస్తారు కస్టమర్స్.
అవును అవును ఇది చీప్ క్వాలిటీ కనిపిస్తుంది అంటే అర్థమైంది.
ఇది తక్కువ చీప్ క్వాలిటీ అనేది ఆటోమేటిక్ అనుకునేస్తారు. ఇప్పుడు దీన్ని కనుక్కోమనండి, సేమ్ ఉంది, ఈక్వల్ ఉంటుంది.
చూడండి, మీ ముందరే మీ కళ్ళ ముందరే పెట్టామంటే ఏం డిఫరెన్స్ అనేది. ఇంకొకటి ఏంటంటే కస్టమర్స్ కూడా సులభంగా మీరు మూడు వేలు మూడు వందల మూడు వందల అరవై రెండు వందల అరవై ఈ బడ్జెట్ లో అందిస్తున్నారు మీ షాప్ మీ షాప్ లో.
చాలా బాగుంటుంది. ఆ కాస్ట్ కస్టమర్కి కూడా బాగా రీజనబుల్ ఉంటుంది.
కొనుక్కోగలరు. ఇంట్లో కూడా వాళ్ళ హస్బెండ్ కి పట్టు చీర కొనాలంటే ఏం కొంటావు అంటే మూడు వేల రూపాయలు మూడు వందల అరవైలు మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి silk sarees దొరుకుతున్నాయి అంటే వాళ్ళు కూడా పంపించేస్తారు హ్యాపీగా, తెప్పించుకోవే బాగుంటాయి బాగుంటాయి తెప్పించుకో అని చెప్పేసి.
అట్లా ఈ కాంబినేషన్ మెయిన్ కాంబినేషన్స్ అక్క ఇవి.
సో అంత తక్కువ బడ్జెట్.
కాంబినేషన్ మీద కాంబినేషన్ మీదనే శారీ లుక్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇందులోనే మళ్ళీ ఇది వేరే సేమ్ దాంట్లో గ్రీన్ కాంబినేషన్ చాలా ఉన్నాయి అక్క కలర్స్ ఇంకా.
ఓకే, ఇవన్నీ కూడా మనము మూడు మూడు ఐదులో కలర్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి, చాలా అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి, వీటిలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. ఆన్లైన్ లో కూడా సింగిల్ శారీ పంపిస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అన్ని గుర్తుంచుకోండి, హ్యాపీగా పెట్టేసుకోండి ఆర్డర్ అనేది. అండ్ ఇంతే కాకుండా ఒకవేళ మీకు వీటిలో కలర్ నచ్చి శారీ మొత్తం ఓపెన్ చేసి ఒకసారి చూపిద్దామన్నా కూడా వీడియో కాల్ లో మీకు చూపిస్తారు. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, వీడియో కాల్ చేయండి.
వీడియో కాల్లో చూపిస్తాం అక్క ఒకసారి వీడియో కాల్.
ఏ టైం వరకు ఏ టైం వరకు బ్రదర్ ఈ వీడియో కాల్ మీరు సపోర్ట్ చేస్తారు?
కానీ నైన్త్ మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ నైన్ థర్టీ వరకు చేసుకోవచ్చు.
ఈ లోపు మీకు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు.
కాంబినేషన్ ఇది బాగుంది, బ్రౌన్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది అసలు. మైండ్ లైట్ వెయిట్ ఉంటుందండి ఇది. మరి బంధం ఉంటుంది, ప్లస్ ఇంకోటి బరువు ఉంటుందని చాలామంది అనుకుంటారు. ఆ శారీస్ కాదు ఇవి, ఆ శారీస్ వేరే.
అవును,
అది ఇంతకుముందు ఫస్ట్లో చూపించానే, ఇప్పుడు అది అది బరువు ఉంటుంది అక్క.
ఆ ఐటమ్ అంతా బరువు ఉంటుంది అయితే.
ఇప్పుడు మీరు పట్టుకొని చూడండి, మీకే ఐడియా వచ్చేస్తుంది కాంబినేషన్ బరువు ఉందా, అది బరువు ఉందా, ఇది బరువు ఉందా అని.
అవునవును. సో ఇవన్నీ కూడా త్రీ ఫైవ్ లో అనమాట ఈ ఐటమ్ అంతా కూడా. సో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, అన్ని కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి.
ఇది చూడక అసలు పట్టు శారీ ఎలా ఉందో సేమ్ ఈక్వల్ ఉంది, బార్డర్ కానీ ఏదైనా కానీ.
నచ్చిన సారీని బుక్ చేసేసుకోండి. ఎక్కడికైనా ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ మన దగ్గర pattu sarees కాకుండా ఏమేమి బ్రదర్ స్పెషల్ ఇంకా?
అక్క ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి అక్క. ఇది కూడా బాగుంటుంది అక్క, చాలా బాగుంది ఇది కాంబినేషన్.
త్రీ ఫైవ్ లో
ఇది త్రీ ఫైవ్లో అన్న same price, design change
blouse వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి. మన మగ్గం వర్క్ వేసుకోవడానికి కూడా మంచిగా అనుకూలంగా అయితే ఉంటుంది.
చూడండి. దీంట్లో కలర్స్ నీ ఫెస్టివల్ కలర్స్ ఏనా ఇందులో కూడా బాగుంటాయి, కాంబినేషన్ బాగుంటుంది.
ఈ ఫ్లవర్ డిజైన్ లో కలర్స్ ఇవన్నీ కూడా.
ఆ కలర్ డిజైన్లో కలర్స్ అక్క ఇవన్నీ.
వావ్, అన్ని కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. బార్డర్ చాలా హైలైట్ చేశారు ప్రతి దానికి కూడా.
బార్డర్ చాలా బాగుంటుంది అన్న.
ఆ బార్డర్ అనేది చాలా రిచ్ లుక్ తీసుకొచ్చేసారు అనమాట. బార్డర్ పళ్ళు బాగుంటేనే ఆ శారీకి ఎంత పెట్టినా కూడా దాని లుక్ అనేది తెలుస్తుంది మనకు, బాగుంటుంది. ఈవెన్ ఎంత వేలకు వేలు పెట్టినా ఇది బార్డర్ కానీ పళ్ళు కానీ కొంచెం డిమ్ వచ్చింది అనుకోండి, ఇంకా శారీ అయితే అట్టర్ ఫ్లాప్ అవుతుంది.
దీంట్లో కలర్స్ ఏమో అసలు జరీ కూడా చాలా ఇది పచ్చగా కనపడేది కాంబినేషన్ అది వేరే అండి. మామూలు ప్యూర్ జరీ, ప్యూర్ శారీకి ఉన్న జరీనే వాడతారు దీనికి కూడా. అంటే కొద్ది దానికన్నా తక్కువ క్వాలిటీ అంతే, మరి సేమ్ సేమ్ ఈక్వల్ ఉంటుంది.
తక్కువ క్వాలిటీ. ఇంకొకటి ఏమంటే పట్టు కూడా మనకు మిక్స్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి శారీ. సో ఇది కూడా సూపర్ సూపర్ ఫైన్ గా ఉంది. అండ్ న్యూ డిజైన్ అనమాట ఇదైతే.
కలర్స్ అన్నీ తీసుకోవాలి.
ఒక్కసారి చూడండి,
చాలా బాగుంది అక్క కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ.
డిజైన్ చాలా బాగుంది ఇది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి,
వావ్, సూపర్ అండి. ఇక్కడ చూడండి, బాటిల్ గ్రీన్ మొత్తం అంతా మనకు బేబీ పింక్ తో వచ్చేసి ఇక్కడ మొత్తం మీకు పికాక్ డిజైన్ తో వచ్చేస్తుంది అండి.
చాలా బాగుంది. పెద్ద పెద్ద బాక్సులు తీసుకుందా.
మనకు మొత్తం అంతా కూడా వీవింగ్ ఐటమ్. సో మీకు గ్రీన్ బార్డర్ కూడా మీకు ఎప్పటిలాగా ఐడల్స్ కాకోకుండా
ఆ పింక్ రెగ్యులర్గా పింక్ విసుగు వచ్చేసింది కస్టమర్కి కూడా. ఇది గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
గ్రీన్ కాంబినేషన్.
అందులోనే కలర్స్ నాకు అవి.
ఇది కూడా త్రీ ఫైవ్ వస్తుందా?
ఇది కానీ త్రీ ఫైవ్ సేమ్ కాంబినేషనే, సేమ్ డిజైన్, కలర్స్ కలర్స్ ఇంకా
వావ్, కలర్స్ ఇవన్నీ కూడా కలర్స్ ఇవన్నీ కూడా ఈ ఐటమ్ లో ఇది ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ ప్యాటర్న్ లో కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. వన్ బై వన్ చూద్దాం. అండ్ ఇది కూడా చూడండి, సూపర్ సూపర్ ఫైన్ గా ఉంది ఇది. వావ్, చాలా బాగుంది బ్రదర్. ఇవన్నీ మీరు దాచిపెట్టారు ఏంటి బ్రదర్, మాకు చూపించుకోకుండా అప్పటి నుంచి. చూడండి ఎంత బాగుంది చూడండి, వెయిట్లెస్.
కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఒక్కసారి ఇది చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
వావ్,
ఇది ఎక్సలెంట్గా ఉంటుంది కాంబినేషన్, రిచ్ లుక్ ఉంటుంది బాగా.
రిచ్ లుక్ అయితే ఉందండి. వావ్. సో గైస్, ఈ బడ్జెట్ లో మూడు వేల మూడున్నర వెయ్యి మూడున్నర వెయ్యి బడ్జెట్ లో మీరు చూస్తున్నట్లయితే మాత్రం ఒక్కసారి చూడండి. శారీస్ అయితే సూపర్ ఫైన్ గా అయితే ఉన్నాయండి.
మరి మందం ఉందనేది మటుకు అనుకోవద్దండి, లైట్ వెయిట్ ఉంటాయి శారీస్,
డిజైన్స్ కూడా కట్టుకోవడానికి కూడా ఇబ్బంది లేకోకుండా ఒక్కసారి మీకు చూపిస్తాను.
ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇక్కడ చూడండి, లైట్ వెయిట్ అనమాట. సో ఫిల్స్ కానీ నీట్ గా, ఈవెన్ బిగినర్స్ కూడా పట్టు శారీస్ కట్టుకోవాలంటే భయపడుతుంటారు. సో సాఫ్ట్ గా ఉంది, అలాగే మీకు తక్కువ థిక్నెస్ అనేది తక్కువగా ఉంది అన్నట్లు వెయిట్ లెస్ అయితే వస్తుంది శారీ. వావ్, ఈ డిజైన్ చూడండి
డిజైన్ బాగుంటుంది కాంబినేషన్,
చాలా బాగుంది. ఇదంతా ఫ్యాన్సీ పట్టు స్టారీ శారీ టైప్ లో అనిపిస్తుంది నాకు.
ఫ్యాన్సీ టైపే ఉంటాయి అవి. ఇది చూడండి, ఇందులో కలర్స్ అయిపోయినాయి, మరీ వస్తాయి. కలర్స్ చాలా బాగున్నాయి. ఇది ఎలిఫెంట్ డిజైన్ అండి, ఇది Elephant design
Elephant design. So దీంట్లో ఒకటి చూపిస్తున్నామండి. ఒకవేళ మీకు కావాలన్నట్లయితే చెప్పండి, మళ్ళీ రీస్టాక్ తెప్పించేస్తాం.
కలర్స్
ఎందుకంటే వీళ్ళే వేయిస్తుంటారు కాబట్టి టక్ టక్ అని తెప్పించేస్తారు అన్నట్లు. ఇంకా
అట్లాగా
వావ్, త్రీ ఫైవ్.
ఇవి త్రీ ఫైవ్ అండి. ఇప్పుడు చూపించిన ఇప్పుడు చూపించిన వీడియోలన్నీ మూడు వేల ఐదు వందల రూపాయలు.
నెక్స్ట్ మన దగ్గర ఏమి ఇంకా ఐటమ్ ఏంది?
నెక్స్ట్ దీంట్లోనే టూ ఫైవ్ ఉన్నాయండి. సెల్ఫ్ సెల్ఫ్ కాంబినేషన్ వస్తాయి, అవి ఒకసారి చూపిస్తాం.
సెల్ఫ్ లో వస్తుంది. ఓకే ఓకేనా గైస్, ఇక సెల్ఫ్ వీవింగ్ తో ఉన్న శారీస్ అండి. ఇవైతే మనకు two thousand five hundred rupees చెప్తున్నారు వీళ్ళు. సో బ్రదర్, దీంట్లో స్పెషాలిటీ ఏంటి?
సేమ్ అక్క, అందులోనే అవి కుట్టు చీరలు, ఇవి సెల్ఫ్ అంతే అంతే.
సెల్ఫ్ ఉంది, బార్డర్ చేంజ్ అవుతుంది, జరీ అంతా సేమ్ ఈక్వల్ వస్తుంది.
బార్డర్ చేంజ్ అవుతుంది, డిజైన్ చేంజ్ అవుతుంది, మొత్తంతో ఈక్వలే అండి, సేమ్ ఈక్వలే. అది కుట్టు చీరలు, సెల్ఫ్ చీరలు అంతే.
ఇంకోటి ఏమంటే అన్ని కూడా పేస్టల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. పేస్టల్ కలర్స్ బాగా ప్రజెంట్ ట్రెండింగ్ లో అయితే ఉన్నాయి. ట్రెండింగ్ కలెక్షన్ అంతా మా దగ్గర మెయింటైన్ చేస్తున్నారు.
ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ రన్నింగ్ కలర్స్ అండి ఇవి, పేస్టల్ కలర్స్.
ఓకే,
ఇవి చాలా బాగుంటుంది. ఇది యాష్ కాంబినేషను. ఇందులో కలర్స్ వస్తాయి, చాలా ఉంటాయి. మరి
సారీ ఒకసారి చూడండి, వీవింగ్ అంతా కూడా ప్యాటర్న్ అంతా చూడండి ఒకసారి. సో ఈ విధంగా అయితే ఉంటుందండి.
ఇలా వస్తుందండి,
సో ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చెక్ చేద్దాము.
స్మూత్గా ఉంటుంది అక్క, సేమ్ వెయిటే అది కూడా. ఆ సారీ ఈ సారీ రెండు ఒకటే వెయిటే ఉంటుంది.
అండ్ ఈ జరీ కూడా కొన్ని జరీస్ ఇట్లా అదేమంటారు బ్రైట్ కనబడి ఏమంటారు కొంచెం ఆక్వర్డ్ కనిపిస్తుంటాయి.
బ్రైట్ కనపడతాయి అవి, ఆక్వర్డ్గా ఉంటుంది. అది వేరే ఇది వేరే.
ఇది కొంచెం క్లాసీగా ఉందన్నమాట డిజైన్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. అండ్ సెల్ఫ్ లో బార్డర్ కానీ పళ్ళు కానీ వచ్చేస్తుందండి మనకు. ఈ విధంగా అయితే సిల్వర్ తో వచ్చేసింది. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, సిల్వర్ వీవింగ్ తో వచ్చేస్తుంటాయి అనమాట అన్ని కూడా.
ఇది రామా గ్రీన్ కాంబినేషన్, చాలా బాగుంది డిజైన్ కూడా.
డిజైన్ డిఫరెంట్ గా ఉందండి ఈ ఫ్లవర్ అయితే. Two thousand five hundred rupees అండి. ఇవి కూడా ఫిక్స్డ్ రేట్ అయితే ఉంటాయి.
ఇది పింక్ పింక్ కాంబినేషన్,
సో మీకు ఏ ఐటమ్ కావాలన్నా, ఇంతకుముందు చూసిన త్రీ ఫైవ్ ఐటమ్ కావాలన్నా, ఏది కావాలన్నా మీరు ఆన్లైన్ లో తెప్పించేసుకోండి. సో ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. సో ఈ విధంగా కలర్ బాగుంది ఇది.
ఇది మెహందీ గ్రీన్ అయితే బాగుంది, చాలా బాగుంది కాంబినేషన్. ఇది యాష్.
అండ్ ఇవి కూడా సేమ్ వెయిటే అండి, ఆల్మోస్ట్ సేమ్ వెయిట్ అయితే వచ్చాయి.
వెయిట్ అయితే సేమ్ వెయిట్ అక్క,
బట్ ఇందులో డిఫరెన్స్ ఏంటంటే కాంట్రాస్ట్ రాదు అండ్ సెల్ఫ్ వచ్చేస్తుంది, పేస్ట్లు వచ్చేస్తాయి అండ్ డిజైన్ మారుతుందండి.
సెల్ఫ్.
ఇవన్నీ దీంట్లో వచ్చేసి డిఫరెన్సెస్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది. వావ్, అన్ని కూడా డీసెంట్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇది రమా గ్రీన్, డీసెంట్ కలర్సే కానీ ఈ కలర్ ఉంది నాకు ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్.
వావ్,
ఒకసారి ఓపెన్ చేద్దామా? ఇది చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడా.
చూడండి కలర్ అయితే వన్స్ ఇట్లా మీరు వీడియోలో చూస్తుంటే మీకు ఆల్రెడీ పేస్టల్ కలర్ కాబట్టి మీకు ఇంకా మోస్ట్లీ ఇంకా కొద్దిగా లైట్ గా అనిపించవచ్చు. వన్స్ మనం వేర్ బ్రైట్ మనం ఒక్కసారి కట్టుకున్నాక దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా మనం పిక్ చేసుకున్నామంటే మాత్రం అదిరిపోతుంది కదా నిజంగానే.
ఇవి ఇంకా బాగా బ్రైట్నెస్గా ఉన్నది అక్క డైరెక్ట్గా అయితే.
అవుట్ఫిట్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. Two thousand five hundred rupees లో మనం పదహైదు వేల రూపాయల శారీని మనం ఎలా అయితే క్రియేట్ చేయగలమో ఆ విధంగా మనము అంత గ్రాండ్ లుక్ ని క్రియేట్ చేసుకోవచ్చు అన్నట్లు.
ఇది కూడా కాంబినేషన్ బాగుంది.
ఇంకా ఇందులో స్పెషాలిటీ అదేనండి మెయిన్. సో బెస్ట్ బడ్జెట్, అలాగే మనము ఎక్కువ రిచ్ లా కనపడడానికి మనము ట్రై చేయొచ్చు అన్నట్లు. ఇంకా
మళ్ళీ ఇవి కూడా లైట్ వెయిటే ఉంటాయి అక్క, బరువు అయితే ఉండవు, మందం అయితే ఉండదు, బరువు ఉండదు, మందం ఉండదు. లైట్ వెయిట్ శారీస్.
మామూలుగా అందరూ ఇదే కంప్లైంట్ కదా, బరువు వద్దు బరువు వద్దు.
బరువు వద్దు అసలు బరువు, అందుకనే నేను వీడియోలో మూడు నాలుగు సార్లు చెప్తాను కారణం అందుకోసమే, బరువు ఉండకూడదు శారీ అని.
వావ్, ఇది కూడా బాగుంది.
ఇది కాంబినేషన్
సో గైస్ జస్ట్ మీకు ఇవన్నీ కూడా ఏమేమి కలర్స్ ఉన్నాయని చెప్పేసి చూపించాం, డిజైన్స్ అన్ని.
ఇందులో ఒక కలర్, ఒక పర్పుల్ కలర్ ఒక్కటి మిస్ అయింది. ఆ కలర్ వచ్చిందంటే చాలా బాగుంటుంది. అది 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 చాలా మళ్ళీ ఆర్డర్ పెట్టినాము కలర్లు, ఒకటే పీసే ఫిఫ్టీ శారీస్ పెట్టినాము, అది వస్తుంది, చెప్దాం అది కూడా.
పర్పుల్ అంటే ఫాస్ట్ మూవింగ్ వెళ్ళిపోతుంది, స్టాక్ రాగానే వెళ్ళిపోతుంది అది. ఓకే, సో ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అండి. సో రెండు ఐటమ్స్ అన్ని ఏమి కన్ఫ్యూజ్ లేకుండా క్లియర్ కట్ అండి. త్రీ ఫైవ్ లో ఒక ఐటమ్ ఉంది, టూ ఫైవ్ లో ఒక ఐటమ్ ఉంది.
టూ ఫైవ్లో ఒక ఐటమ్ ఉంది.
సో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇందులో పర్పుల్ కలర్ కూడా ఆర్డర్ పెట్టారు, రీస్టాక్ అయిన తర్వాత మీరు బుక్ చేసేసుకోవచ్చు. సో నాకు చూసిన దాంట్లో మనకు ఆపోజిట్ పళ్ళు వచ్చేసింది. అండ్ ఫ్యాబ్రిక్ కానీ జెరీ కానీ సూపర్ ఫైన్ క్వాలిటీ యూజ్ చేశారు అన్నట్లు. ఇంకా పక్కా మనకు మగ్గం ధరలకేనండి. సో ధర్మవరం వీవర్స్ పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి వీళ్ళు ఇక్కడ అనంతపూర్లో అనంతపూర్ ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఇక్కడ షిఫ్ట్ అయిపోయి షాప్ అయితే పెట్టడం జరిగింది మనకు వేణుగోపాల్ నగర్ లో వచ్చేసి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి చక్కగా యూటిలైజ్ చేసుకోండి అందరూ కూడా. బెస్ట్ శారీస్ అండ్ గుంటూరు, కర్నూలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి కాల్స్ వస్తుంటాయి. ధర్మవరం శారీస్ కి మంచి క్రేజ్ ఉంది, బాగుంటాయి, మా వైపు ఇలాంటి శారీస్ దొరకవు, దొరికినా డబుల్ త్రిబుల్ కాస్ట్ వేస్తుంటారు అని చెప్పేసి ఆ టెన్షన్ అవసరం లేదు. చక్కగా మీరు ఇక్కడి నుంచి తెప్పించేసుకొని ధర్మవరం నుంచి వచ్చిన శారీసే మీకు ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో గైస్ అంతే కదా బ్రదర్?
అంతేకా.
సో ఇంకా మన దగ్గర వీటికి సంబంధించిన పెట్టికోట్స్ కానీ లైనింగ్ కాదు అన్ని కూడా దొరుకుతాయి. సో కస్టమర్ వచ్చిన తర్వాత వన్స్ ఒకసారి శారీ కొంటే దానికి సంబంధించిన అన్ని యాక్సెసరీస్ కూడా ఇక్కడ తీసేసుకోవచ్చు అండి. సో హోల్సేల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారండి. నెక్స్ట్ మన ఫ్యాన్సీ ఐటమ్ వచ్చినప్పుడు పూర్తి వివరాలు అనేది నేను ఫ్యాన్సీ ఐటమ్ చేసినప్పుడు చెప్తానండి. Thank you so much అండి. వీడియో నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉంది, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. సో యూటిలైజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే అండి.